Welcome to V F M news.
నేను రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, ఆ మాదిగ పరిరక్షణ పోరాట సమితిలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, మా రాష్ట్ర నాయకు, నా పేరు అన్నమ్మ. మరి నేను కూడా అక్కడ స్థలాలు ఇస్తున్నారంటే అక్కడ పోయినాను. కొంతమంది మహిళలను తీసుకొని, ఇండ్లు లేని వాళ్ళని తీసుకొని పోయినా, అనాథులను తీసుకొని పోయినాను. వాళ్ళను మా ఆయన నన్ను కూడా చూడకుండా అందరినీ కూడా ఒకటే మాటే మాట్లాడతాడు. ఓవులు రాజు, ఓవులు రాజు, ఓవులు రాజే అక్కడ చాలా దాడి చేస్తుండేది ఆయనే. ఆడోళ్ళని కమ్మించి వెనకలు వచ్చారు, వెనకలు వచ్చి కొట్టాలన్నీ పీకేస్తాడు ఆయన. చీనా గుడక, చీనా శేసు, మరి వాళ్ళందరూ గుడక మరి అక్కడ చాలా దాడి చేస్తున్నారు. మమ్మల్ని ప్రభుత్వము ప్రభుత్వం ఏం చేయలేదు, ఏమి మాకు ఈ ఎస్పీ కాదు ఎస్పీ కాదు ఎవరు ఏమి చేయలేరని ఆయన మా గట్టిగా మాట్లాడి. ఉప్పరపల్లి స్థలంలో అక్కడ ప్లాటు అది పరంభోగి స్థలం ఉంది. ఆ పరం పరంభోగి స్థలంలో అక్కడ రెండు రెండు రెండున్నర ఎకరాకు ఎక్కువే ఉంది. ఆ నంబర్లో ఆ సర్వేలో ఆయన మరి మేమందరం పోయినప్పుడు, మహిళలంతా పోయినప్పుడు ఆయన చాలా అభ్యసకరంగా మాట్లాడి, చాలా అసహ్యంగా మాట్లాడి, మరి ఆయనకు అక్క చెల్లెలి తల్లు తల్లి తల్లి తండ్రి ఉన్నారో లేదో తెలియదు కానీ అందరిపైన ఆయన ఈ విధంగా దాడి చేస్తున్నాడు. ఒక మహిళ మరి ఒక మహిళా నాయకురాలుగా నేను ఎంహెచ్పిఎస్ లో ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను ఎంతో బాధపడి, ఎంతో ఆయన విషయంలో నేను చాలా మరి ఆ బాధపడి మాట్లాడుతున్నాను. మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఆ మరి ఆయన అర్థం చేసుకుంటున్నాడో లేదో తెలియదు కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అందరికీ స్వతంత్రం ఉంది మనకు. ఆ ఆ ప్లాట్లేకి ఆడోళ్ళు పోయినప్పుడు, మేమంతా పోయినప్పుడు చాలా అసభ్యకరంగా మాట్లాడి ఆడోళ్ళు ఆడోళ్ళ పైన ఆయన ముందు వెనకల తాగి పది గంటలకే ఫుల్లుగా తాగుతాడు. అక్కడ మరి అక్కడ గుడిసెలు మనవే, మనదే ఈ తలము మనవే అని అక్కడ గుడిసె గుడిసెకు వెయ్యి రూపాయలు మూడు వేలు ఆయన వసూలు చేసుకుంటూ ఆ మరి నాదే ఇదంతా ఎవరు కూడా దీన్ని జయించే వాళ్ళు లేరు, నా మందే జయమని ఆయన ఈ విధంగా ఆడ చాలా దౌర్జన్యం చేస్తున్నాడు. ఎందుకంటే మేము ఎస్పీ సార్కు మరి మన జిల్లా అధికారులకు అందరికి కూడా, పోలీస్ సిబ్బందికి అందరికి కూడా మేము ఎందుకు మనవి చేస్తున్నామంటే, ఈ యొక్క ప్రెస్ మీటింగ్ ఎందుకు పెట్టినామంటే మన సారు మరి ఎస్పీ గారు చాలా పవర్ఫుల్ అని మాకు చాలా మా జిల్లాలో ఉండేదానికి మేము చాలా సంతోషపడుతున్నాము. అంత పవర్ఫుల్ అయిన సారును మరి ఎస్పీ ఏం చేసుకోలేడు.